5 సంవత్సరాలు అయింది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి. జగన్ ఎక్కడ మాట్లాడినా కానీ నేను మహిళలకు పెద్దపీట వేసాను, మహిళలే నాకు ఓట్లు వేసి నన్ను సీఎం చేస్తారని మాట్లాడుతూ ఉన్నారు. ఒక మహిళగా మళ్ళీ మీరు సీఎం జగన్కి అవకాశం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా?
నేను సిద్ధంగా లేనండి. ఎందుకంటే అసలు ఇప్పుడు ధవళేశ్వరంలో ఉన్న పరిస్థితి ఎలా ఉంది అంటే, మేము సెకండ్ షో సినిమాకి వెళ్ళాలన్నా సరే కార్ మీదే వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే ఎవరు గంజాయి బ్యాచ్ వచ్చి ఎవరు ఎక్కడ నరికేస్తారని భయమేస్తుంది. పిల్లలు కూడా చాలా మట్టుకి గంజాయికి తాగుడికి బాగా అలవాటు అయిపోయారు. అసలు అది మద్యం కూడా అన్ని రేట్లు పెరిగిపోవడం, దీనివల్ల చాలా మందికి సమస్య ఉంది. ఇస్తున్నాడు పథకాలు, ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ అవి ఎలాగా మద్య రూపంలో తీసేసుకుంటున్నాడు పథకాలు. ఏమి ఇస్తున్నాడు అసలు? మాకు కరెంటు బిల్ పెరిగిపోతుంది. 1000 రూపాయలు వచ్చే దగ్గర మాకు 2000 వస్తుంది. మేము అప్పుడు అయ్యే వాడాము, ఇప్పుడు ఇవే వాడాము. మాకు రేషన్ కార్డు కూడా తీసేసాడు. ఎందుకంటే మాకు ఏసీ ఉంది, 2000 పైగా బిల్లు వచ్చిందని చెప్పి మాకు రేషన్ కార్డు తీసేసాడు. మాకు ఏమీ ఇవ్వట్లేదు. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక పాపకే నాకు అమ్మఒడి ఇస్తున్నాడు. ఇద్దరికి ఇచ్చేవాళ్ళు ఇంతకు ముందు, ఇప్పుడైతే మాకు ఇవ్వట్లేదు. అసలు మాకు ఏది కూడా మాకైతే ఏమీ చేయలేదు.
మెయిన్గా మేడం, ఈ rajamundry రూరల్ నియోజకవర్గంలో గతంలో ఇది 2019 ఎన్నికల్లో జగన్ గాలి అంత బలంగా వీచినా కానీ ఇక్కడ కాకినాడ సిటీని కానీ కాకినాడ రూరల్ కానీ టచ్ చేయలేకపోయారు. దాదాపు 10,000 మెజారిటీతో ఇక్కడ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు గెలిచారు. కానీ ఆయన పైన కొన్ని విమర్శలు వస్తూ ఉన్నాయి. కేవలం ఆయన ఎలక్షన్ పాలిటిక్స్ చేస్తా ఉన్నాడు, ఎన్నికలు వచ్చినప్పుడే వస్తున్నాడు, లేదా మిగతా టైంలో వేరే దేశాలు వెళ్ళిపోతున్నారు అని ఒక విమర్శ ఉంది. ఎట్లా పనిచేశారు ఆయన?
అసలు ఎలా అలా చెప్తారు? పైన వచ్చిందేమో వైఎస్ఆర్సీపీ. ఆయన ఏమైనా చెయ్యాలి అనుకున్నా ఇక్కడ చెయ్యనివ్వట్లేదు. ఈయన ఏమైనా చేసినా సరే అది కూడా ఆయన ఖాతాలో వేసేసుకుంటే అసలు ఈయన చేసాడని ఎలా తెలుస్తుంది? ఏమీ చేయకుండా అయితే 2 సార్లు ఎమ్మెల్యే కింద ఆయన అయితే ఎంచుకోరు కదండి.
ఓకే, మరి మొత్తంగా రేపు జరగబోయే ఎన్నికల్లో పక్కా ఈ మీ జిల్లాకు సంబంధించిన ఒక బీసీ మంత్రిని తీసుకొచ్చి ఇక్కడ ఈయన పైన పోటీగా నిలబెట్టారు. ఎలాగైనా ఇక్కడ గెలిపించాలి అన్న విధంగా ఆ ప్రభుత్వం ఎన్ని అడుగులు వేస్తుంది. అసలు ఎట్లా ఉంటుంది అంటారు రేపు ఎన్నికలు?
నాకు తెలిసినంత వరకు అయితే వస్తారు, ఏదో ఏంటో ఒక గెస్ట్ వస్తారు, వచ్చి అడుగుతారు, డబ్బులు పంచి పెడతారు, అన్ని డబ్బులు తీసుకుంటారు. కానీ ఎందుకు వేస్తారు ఓటు? ఎవరో తెలియని వాళ్ళకి ఎందుకు వేస్తారు? బుచ్చయ్య చౌదరి గారు అంటే అసలు తెలుగుదేశం అంటే ఒక బ్రాండ్. బుచ్చయ్య చౌదరి గారిని ఎవరైనా సరే తెలిసిన ఆయన్ని తీసుకుని నమ్ముతారా, లేకపోతే ఎవరో తెలియని ఆయన్ని ఇప్పుడు వచ్చి ఒక్క ఎవరు కూడా తెలియదు, ఆయన ఎవరో కూడా నాకు ఫేస్ కూడా తెలియదు, మనం ఎలా వేస్తాము, ఎలా నమ్ముతాం అనుకుంటున్నారు మీరు?
ఇంతకన్నా మంచి ప్రభుత్వం ఇంకా ఉండాలంటే రాదు. Chandrababu Naidu నెగ్గించామంటే ఇంకా లైఫ్ లాంగ్ ఏం ఉండదు. ఇంకా మాకు మాలాంటి పేదవాళ్ళకి ఏం ఉండదు.
ఎందుకు ఆయన ఏమో నన్ను గెలిపించండి, నేను ఇంకా మంచి పథకాలు ఇస్తాను, ఇంకా పెన్షన్ పెంచిస్తాను, ఆడవాళ్ళకి మనిషికి ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి 1500 ఇస్తాను, సంవత్సరానికి 15,000 ఇస్తాను.
వాడు బొందాడు ఏమి చేయడు. ఆడితో చుట్టూ తిరిగి తిరిగి ఏంటి ఈ రక్ష బండలు ఇవన్నీ పెట్టాడు. ఒక పేపర్ ఒక ఏంటి ఇది రావాలంటే తిరిగేవాళ్ళం రచ్చబండ చుట్టూ, పెన్షన్ రావాలంటే తిరిగేవాళ్ళం. బియ్యం రైస్ రేషన్ కార్డుకి వెళ్ళి రేషన్ బియ్యానికి వెళ్తే అయిపోయినాయి అని వాడు.
పెన్షన్ ఆ నెల తెచ్చుకోకపోతే ఇంక అంతే సంగతులు. ఓ డెత్ సర్టిఫికెట్ కావాలంటే ఆడి చుట్టూ తిరగటం సరిపోయేది. ఇప్పుడు ఇంటికి వచ్చి ఒక డెత్ సర్టిఫికెట్ కావాలన్నా ఒక మంచి పనులన్నీ కూడా జగన్ గారు చేస్తున్నారంటే వాలంటీర్ల ద్వారా ఇంతకన్నా మంచి పని, ఇంతకన్నా మంచి ముఖ్యమంత్రి ఎవరు ఉండరు. ఇంకా లైఫ్ లాంగ్ మేము మా లైఫ్ లాంగ్ మేము చూసేంత వరకు ఆయనే ఉండాలని మా కోరిక.
మరి రేపేమో మూడు పార్టీలు కలిసి వస్తా ఉన్నాయి.
మూడు పార్టీలు కాదు,
అటు టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి.
వాళ్ళు ఎంతమంది కలిసి వచ్చినా
పోయినసారి జగన్ వేవ్లోనే
వాళ్ళు ఏమి చేయలేరు, వాళ్ళు ఏమి చేయలేరు. వాళ్ళు చేసేది ఏంటంటే ముగ్గురు కలిసి మూల కూర్చోవలసిందే, ముగ్గురు మూడేపులా కూర్చోవలసిందే. వాళ్ళు ఏమీ చేయలేరు. మా జగన్కి మేము అందరం అండగా ఉంటాం.
5 సంవత్సరాలు అయింది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి. పోయినసారి జగన్ వేవ్లో కూడా ఇక్కడ 10,000 మెజార్టీతో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గెలిచాడు కదా. అసలు మొత్తంగా ఓవరాల్ రాష్ట్రంలో ప్రభుత్వం పనితీరు ఎట్లా ఉంది, ఇక్కడ గోరంట్ల బుచ్చి పనితీరు ఎట్లా ఉంది?
గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఇక్కడ అసలు కనిపించలేదు బాసు. కరోనా 2-3 సంవత్సరాలు అమెరికా వెళ్ళిపోయాడు వాళ్ళ అమ్మాయి దగ్గరికి. తర్వాత ఇగో నెల రోజుల నుంచి తిరుగుతున్నాడు ఇక్కడ, అంతే. ఈ మధ్యలో ఇంకెప్పుడు రాలేదు అతను, లేడు కూడా రూరల్ ఇక్కడ. పబ్లిక్ ఎవరైనా చెప్తారు అలాగే.
మరి టీడీపీ ఏమో వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా నాశనం అయిపోయింది, 30 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోయారని టీడీపీ వాళ్ళు చెబుతున్నారు. వైసీపీ వాళ్ళు మేము వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం బాగుపడింది, పేదలంతా కూడా బాగున్నారు అనేది వైసీపీ ఆరోప వాదన. ఏది నిజం అంటావు?
వైసీపీ వాళ్ళు అన్నదే నిజం.